మెల్ల ఇట్లా.
నెక్స్ట్. ఇప్పుడు ఫేసులు కనిపిస్తాయి.
స్టార్ట్. మైత్రి నుంచి. నెక్స్ట్. నెక్స్ట్.
అమ్మ పట్టుకొట్టిండ్రు.
ఎవరిదైనా పడాల, నీది కాదు. కొట్టు. పట్టుకోకు, పట్టుకోకు.
జాతీయ జెండా సందర్భంగా ఈరోజు ఆటల పోటీలు పెట్టిన పిల్లలకు, గెలిచిన వాళ్ళకు చాయ్ గ్లాసు.
ఇటు సైడ్ వచ్చేసి హైదరాబాద్.
చల్.
స్వాతి తీసే.
హోరాహోరీగా పోటీ చేసిన స్వాతి గారు ఈరోజు ఓడిపోయారు. వెల్ ప్లే, మంచిగా ఆడింది.
ఆ, ఆ.
కొడితే రెండు వెళ్ళిపోవాలి.
ఆడు.
అవుట్.
హారిక.
ఏదో చేద్దాం అనుకుంది. నువ్వే పోతా.
ఇట్లా కొట్టచ్చా?
కొట్టు.
అరే గట్టి కొడితే వెళ్ళిపోతుండే కదా.
వెళ్ళిపోతుండేగా.
అది ఆడుంది సార్.
ఖాతా నువ్వు రైట్.
క్లాప్. చాక్లెట్ ఇస్తాడు ఒకటి అంజీ.
ఇస్తా చాక్లెట్.
లేకపోతే 500 నోట్లు.
నెక్స్ట్.